Hi viewers, నిన్ననే మన జగన్మోహన్ రెడ్డి గారు హెలికాప్టర్లో వెళ్ళి మరి ఏకంగా రామకుప్పంలో ఈ హంద్రీనీవా కాలువకు సంబంధించి ఏదో మొత్తానికి గేట్ అయితే నీళ్ళు ఏదో రిలీజ్ చేశాడు. చాలా గొప్పగా చెప్పాడు. అసలు అసాధ్యమైన సుసాధ్యం చేసాం, అసలు మీరు కలలైనా సరే కృష్ణా జలాలు తాగుతారని నేను తీసుకొచ్చాను తాగండి అన్నట్టు, ఇంకేదో అసలు ఈ ప్రాంతం అంతా సస్యశ్యామలం చేసే ఓట్లు మాకే వేయండి అన్నట్టు, ఇంకా రకరకాలుగా చాలా చాలా చెప్పున్నాడు. కానీ ఏంటి అది వెనకాల చూడండి. అదే కనుక నిజమైతే డిపాజిట్లు కూడా ఈ వైసీపీకి అయితే రావు. ఒకవేళ వీళ్ళు వైసీపీ కనుక నెక్స్ట్ గెలిస్తే ట్రూత్ డిపార్ట్మెంట్ అనో, లేదంటే అప్పుడు నిజాన్ని వెలికితీసే డిపార్ట్మెంట్ అనో, డిపార్ట్మెంట్ ఏదో పేరు పెట్టి ఇటువంటివి కనుక వైరల్ అయితే ఇవి నిజమా అబద్ధం అని తేల్చి, తప్పు కనుక అయితే, ఫేక్ కనుక అయితే తీసుకెళ్ళి లోపలేసేయండి. నేను ఇప్పుడు నిజం అబద్ధం నేను ఇప్పుడు చెప్పలేకపోతున్నా. ఎందుకంటే నిన్న ఏ గేట్ అయితే ఓపెన్ చేశాడో, ఏ గేటు ద్వారా అయితే నీళ్లు వదిలాడో, ఈరోజు ఆ గేటుని తీసుకెళ్తున్నారు. అంటే ఆ గేటు బాడుకు తెచ్చారా? అంటే ఆ గేట్ వచ్చేసి నిన్న టెంపరీయా? వాళ్ళ ఇంట్లో కానీ మన సంక్రాంతికి ఆలయం సెట్ చేసినట్టు, టెంపుల్ సెట్ చేసినట్టు ఇది కూడా సెట్టేనా? ఇది కూడా సెట్టింగేనా? ఈ సెట్టింగ్లో ముఖ్యమంత్రి ఏంటి బాబు అని నాకు అనిపించింది అది చూసి. ఎందుకంటే వచ్చి ఆ గేట్ని వేరే లారీలో పట్టుకెళ్తా ఉన్నారు. ఒకవేళ కొత్త గేటు పెట్టి పాత గేటును పట్టుకెళ్తున్నారా అది కూడా తెలియదు నాకు. నిన్న రామకుప్పం దగ్గర ఏ గేట్ అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఓపెన్ చేశారో దానికి సంబంధించి ఆ గేట్ ఈరోజు తీసుకెళ్లిపోయారని వార్త మొత్తం వైరల్ అవుతా ఉంది. అది నిజమెంత అబద్ధమెంతో చెప్పండి. నేను ఈ వీడియో ఎందుకు ఇస్తున్నాను? ఈ ట్రోలింగ్ అయ్యేదాని గురించి నేను ఇవ్వట్లా, ఎందుకు ఇస్తున్నా? ఈ రామకుప్పం మండలంలోనే ఎంకేపురం అనే గ్రామం ఉంది. ఇదే హంద్రీనీవా కాలువ వాళ్ళ ఊరిలోంచి వెళ్ళేది. వెనకాల అటాచ్ చేస్తాను చూడండి. వాళ్ళు క్లియర్గా చెప్పారు, ఎంకేపురం ఇదిగో హంద్రీనీవా కాలువ, నేను నీళ్ళు వచ్చిన కాలువ ఇదే, ఆయన గేట్ ఎత్తున కాసేపటికి నీళ్ళు వచ్చినాయి కదా, మేము చూద్దామని వచ్చినాం, నీళ్లు లేవు ఏమి లేవు, ఇంకా అయిపోయింది అంతా, అంత కాసేపు డ్రామా, ఎంత దారుణం ఎంత మోసం అని చెప్పేసి వీళ్ళు మాట్లాడుతున్నారు. ఇదిగో దీనికోసం నేను వీడియో ఇస్తున్నా. నిన్న ఆయన గేట్ ఎత్తాడు, కాలువలోంచి నీళ్ళు వచ్చినాయి అనేది అన్నారు కదా, హంద్రీనీవా కాలువలో నీళ్లు పారుతున్నాయి అని. ఈ రోజు నీళ్లు నిజంగా ఆగిపోయినట్టే ఇదే ప్రత్యక్ష సాక్ష్యం అది. మరి నేను ఆయన చేసింది ఏంటిది? ఇంతే కదా, 2019 ఎన్నికలకు ముందు కూడా ఆయన చేసింది జాబ్ క్యాలెండరు, మెగా డిఎస్సి, మద్యపాన నిషేధం, సిపిఎస్ రద్దు, అమరావతి రాజధాని, అబ్బే ఒక్కడంటే ఒక్కడి గోళ్ళు. ఇటువంటి మనిషిని ఇంకా నమ్ముతూ, ఇటువంటి మనిషికి ఇంకా ఓట్లేస్తామంటూ ఊరూరో అసలు కామెంట్లు పెడుతున్నారే, జై Jagan జై Jagan అంటూ ఉన్నారే. మిమ్మల్ని చూస్తే నాకు భయం వేస్తుంది స్వామి. మీ చుట్టుపక్కల వాళ్ళు మొత్తం ఎలాగున్నారు ఏంటి అసలు? కళ్ళ ముందు కనిపిస్తున్నాయి కదా ఆయన చెప్పినవన్నీ అబద్ధాలే బాబు అని. ఆయన కానీ స్టిల్ మరలా ఆయన సభలకు జనాలు వెళ్ళటం ఏంటో లేదు అన్నప్పుడు ఇవి బలవంతంగా పట్టుకెళ్ళారా బాబు అనుకున్నప్పుడు కింద పోనీ మరి కామెంట్లు ఎవరు పెడుతున్నట్టు? వీళ్ళు కూడా పేటీఎం బ్యాచా? లేదన్నప్పుడు వీళ్ళు కూడా ఇక డబ్బులు తీసుకొని ఇప్పుడు ఇలా ఉన్నారు, రేపు రోజు వీళ్ళకి ఆయన ఓటేరా వైసీపీకి?
ఏంది సామి, ఆ ఎంకేపురం వాసులు, ఆ రామకుప్పం వాసులు ఎవరైనా కనుక ఉంటే దయచేసి కింద కామెంట్లో తెలియచేయండి. ఇది నిజమా అబద్ధమా? ఆ గేట్ నిజంగానే పట్టుకెళ్ళిపోయారా? ఇప్పుడు అక్కడ ఇంకేమీ లేదా? నీళ్ళు అనేవి రావటం లేదా? అంత సెట్టింగ్ అంత బుస్సేనా తుస్సేనా అని కింద కామెంట్లో తెలియచేయండి. బట్ బూతులు అయితే వద్దు ప్లీజ్.